ఆంగికం భువనం యస్య వాచికం సర్వ వాఙ్మయం ఆహార్యం చంద్రకారాది.
కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం. కస్తూరీ తిలకం లలాటందనం చ కలయం.
కంఠే చ ముక్తావళి గోపస్త్రీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాల నందబాల గోపాల కృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీర నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాల నందబాల గోపాల కృష్ణ పాహి పాహి. కలభ సుందర గమన కస్తూరి శోభిత కలభ సుందర గమన కస్తూరి శోభిత కలభ సుందర గమన కస్తూరి శోభిత కలభ సుందర నళిన నళయతన నళిన నయన నందనందన మిళిత గోపవధూజల కోటి మోహన మిళిత గోపవధూజల మీనాభ కోటి మోహన మిళిత వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద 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 సత్యఖండ బోధానంద సద్గుణ వృంద గోవింద సత్యఖండ బోధానంద.
నిర్మలానంద గోవింద బాల గోపాల కృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీర నీలమేఘ శరీర కృష్ణ పాహి పాహి.
ఎంచుకొని భగవంతుడిని కొలుచుకొని భగవంతుడితో నృత్యార్చన చేసుకున్నప్పటి వరకు కూడాను జానపదం అంటే జనుల నోటుల్లోంచి జను పదాలుగా ప్రాశస్యంలోకి వచ్చినటువంటి, పూర్వం ఒకప్పుడు పల్లె ప్రజలు తమ పనులు చేసుకునేటప్పుడు అలాగా ప్రాశస్యంలోకి వచ్చింది. అవి మన జీవితానికి అన్వయించుకొని సందేశాత్మకంగా అలాగే హాస్య.
ప్రతిరోజు ఆ కార్యక్రమాన్ని అందించినటువంటి కళాకారులకి, ఆ రోజు ఆ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథుల చేతుల మీదుగా చిరు సత్కారాన్ని మన అమ్మవారి ఆలయ కమిటీ తరఫున అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు ఈ నలభై ఐదు సంవత్సరాల మహంకాళమ్మవారి ఉత్సవాల నిర్వహణలో మాకు ఎంతో చేయూతను అందించి ఆర్థికంగా హార్దికంగా కూడా ఎప్పుడూ ఈ నవోదయఫ్రెండ్సు యూనియన్ చేసే కార్యక్రమాలకు కానీ అమ్మవారి ఉత్సవాలకు కానీ తమ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ రాజకీయాలకి అతీతంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి మిత్రులు, పెద్దలు ఎంతోమంది కళాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆదరిస్తూ రాష్ట్ర నాటక కళా పరిషత్ అధ్యక్షులుగా బీవీఆర్ కళాకేంద్రం పేరుతో ఎన్నో కళా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రులు బుద్దాల రామారావు గారిని ముందుగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరొక మిత్రులు పేరుచర్ల ఫౌండేషన్ పేరుతో ఈ పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మాకు అత్యంత సన్నిహితుడిగా, మంచి యువకుడిగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మరొక మిత్రులు పేరుచర్ల మురళీకృష్ణరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే మరొక మిత్రుడు మా నవోదయఫ్రెండ్సు యూనియన్ సభ్యుడిగా ఎన్నో సంవత్సరాలుగా ఈ అమ్మవారి కార్యక్రమాల నిర్వహణలో కానీ ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి ఎంతో సహకరిస్తున్నటువంటి మరొక మిత్రులు ఆరేటి ఉమామహేశ్వరరావు గారు. మా ఉమా ఉమను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇదే వేదిక మీద చిన్న వయసులోనే ఈ భరతనాట్యం కార్యక్రమాన్ని ప్రారంభించి ఇవాళ మన పట్టణంలోనే కాకుండా రాష్ట్రంలోనే అనేక జిల్లాల్లో ఈ కూచిపూడి భరతనాట్య కార్యక్రమాలని అందిస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులకు సంపాదించినటువంటి ఈనాటి ఇంత మనందరం కూడా తిలకిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని గురువు అయినటువంటి వంశీకృష్ణ వంశీకృష్ణను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని చిరు సత్కారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
నిల్చోండి.
నవోదయఫ్రెండ్సు యూనియన్ ఆధ్వర్యంలో ఎగ్గెన్ నాగబాబు గారి నేతృత్వంలో మరి ఈ నలభై ఐదు సంవత్సరాలుగా కూడా ఎంతో వేడుకగా తాడేపల్లిగూడెం పట్టణానికే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవోదయఫ్రెండ్సు యూనియన్కి ఒక గుర్తింపు, అలాగే కళాకారుల్ని, ఆధ్యాత్మికవేత్తల్ని, ఎందరో సినిమా నటుల్ని అందరినీ కూడా ఈ వేదిక ద్వారా సత్కరించి మరి ఎంతో గౌరవాన్ని ఈ పట్టణానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి నాగబాబు గారు, అలాగే కీర్తిశేషులు సోదరులు ఎగ్గిన నానాజీ గారి యొక్క సహకారంతో ఇన్నాళ్ల నుంచి కూడా నవోదయఫ్రెండ్సు యూనియన్ మిత్ర బృందం సమిష్టి కృషి కృషితోటి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నలభై యాభై వేల మందికి మరి అన్నదాన సంతర్పణ అనేది ఆఖరి రోజున జరగటం, అందులో ముఖ్యంగా మోహన్ ఆర్కెస్ట్రా ఈ నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా అన్నదానం రోజున మరి తప్పనిసరిగా ఆర్కెస్ట్రా ఆఖరి రోజున మరి అతను విధిగా రావటం, ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రేక్షకులకు కానీ ఇందులో సహకరిస్తున్నటువంటి వ్యక్తులకు కానీ ఆ మహంకాళమ్మ తల్లి మరి నిండు నూరేళ్లు శతవసంతాలు సంతోషంగా సకుటుంబంగా ఆనందంగా వర్ధిల్లేటానికి ఆశీస్సులు అందిస్తున్నారని, దానికి తార్కాణంగా నలభై ఐదేళ్ల నుంచి నాగబాబు ఉత్సవాలు చేయటం, అలాగే వృద్ధాప్య స్థాయిలో అరవై దాటితే వృద్ధాప్యం ఇంచుమించు ప్రవేశించిందని, అయితే ఈ కార్యక్రమాలు చేసే వాళ్ళకి అమ్మవారి దయ వల్ల సహకరిస్తున్న వాళ్ళకి కూడా మరి సంపూర్ణ ఆయురారోగ్యాలు, అలాగే ఆయుష్ మరి అన్నీ కూడా వృద్ధిలోకి రావటం, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం అమ్మవారి కృప వల్లే దక్కుతుంది. మరి ఇన్నేళ్ల నుంచి మీకు మీ కంటి ముందు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నవాళ్ళు వృద్ధులైపోయారు. అయినా కార్యక్రమం నిర్వహణలో మరింత మరి ఉజ్వలంగా ప్రతి సంవత్సరం రెట్టించిన ఉత్సాహంతో గొప్ప గొప్ప కళాకారుల్ని వేదిక ద్వారా తీసుకురావటం, ఈ వేదిక మీద అవకాశం ఇవ్వటే మా అదృష్టంగా భావించి అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు పారితోషికాన్ని కూడా ఆశించకుండా ఈ పందిరి మీద సత్కారం చేస్తామంటే, అలాగే కళా ప్రదర్శన ఇవ్వాలంటే ఉత్సాహంగా రావటం, దీనికి అంతటికీ కూడా మరి నవోదయఫ్రెండ్సు యూనియన్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు కార్యక్రమం చేస్తున్నటువంటి చిరంజీవి వంశీకృష్ణ తన నటరాజ డ్యాన్స్ అకాడమీ తరఫున ఎన్నో పందిళ్లలో ఎన్నో రాష్ట్రాల్లో మరి ఎంతో కీర్తి ప్రతిష్టలు తేవటం, చిన్న చాలా చిన్నారులకి మరి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల ప్రాయంలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆయన తీసుకుని దాదాపు నలభై యాభై మందికి శిక్షణ ఇవ్వటం, దానికి సంపూర్ణ సహకారాలు వారి తల్లిదండ్రులు కూడా ఎక్కడ ప్రోగ్రామ్ చేసినా వాళ్ళని పంపించడం, వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ మరి అమ్మవారి కృపకి మీరు అందరూ పాత్రలు కావాలని, కళాకారులకి మీరు ఇచ్చే తప్పట్లే కరతాళ ధ్వనులే వారి సంపదగా ఆయు వాళ్ళకు ఆయుష్నిస్తుందని మనవి చేసుకుంటూ మీరు వచ్చి ప్రతిరోజు సకాలంలో ఇచ్చేసి కార్యక్రమాలకి కళాకారుల్ని అభినందించాలని, అమ్మవార్లు ఆశీస్సు ఆ కృపకి మీరు పాత్రలు కావాలని కోరుకుంటూ నమస్కారం.
శ్రీ దేవి మహంకాళమ్మ జాతరలో మరి పెద్దలు చెప్పినట్టు నలభై ఐదు సంవత్సరాలు ఒక దైవిక కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రామలక్ష్మణ్ లాంటి మా నాగబాబు గారు, నానాజీ గారు, వారు సహకరిస్తున్నటువంటి ఈ నవోదయ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా, ఎందుకంటే రెండు తరాలతో ముడిపడి ఉన్న ఈ సంఘం మరి అనేక దైవిక కార్యక్రమాల్లో ఎవరు ఎవరి అంచనాలకి అందకుండా ప్రతి సంవత్సరం కూడా మరి రాష్ట్రంలో కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి కూడా మరి అనేక మంది కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శనలు ఇప్పించి మన తాడేపల్లిగూడెం పట్టణానికే ఒక మంచి పేరుని తీసుకొచ్చినటువంటి సంస్థ. అదేవిధంగా తిరుపతి మాడవీధుల్లో ఉండే విధంగా ఈ రోడ్డు చూస్తే అమ్మవారి ఆశీస్సులతో ఎప్పుడూ కూడా నిత్యం ఏదో కార్యక్రమాలు జరుగుతూ మరి మంచి శోభని సంక్రాంతి పండుగని ఇంత ఘనంగా జరుపుకునే విధంగా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి నాగబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన శిష్యులుగా మరి రాజకీయాలకు అతీతంగా నాగబాబు గారు అంటే ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్నటువంటి అనేక కుటుంబాల్లో ఒక సభ్యుడిగా నాగబాబు గారిని మనం ఎప్పుడు కూడా అభిమానిస్తూనే ఉంటాం. మరి అదేవిధంగా ఆయనకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మా సర్కిల్ అందరూ కూడా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మావ బంగారి మామ మావ సింగారి మామ మావ సొగసైన మామ మావ మావ ఈడైన మామ మావ జోడైన మామ మావ మామ మావ మావ ఈడైన మామ మావ జోడైన మామ మావ తోడైన మామ మావ మావో చందమామ మావో చందమామ మావో చందమామ మావో చందమామ మామ బంగారి మామ మావ సింగారి మామ మావ సొగసైన మామ మావ మామ ఈడైన మామ మామ జోడైన మామ మామ తోడై ఎదురొచ్చే పులినైనా వేటాడే మనగాడు, పొగరుబోతు గిత్తనైన వంచేటి సోగ్గాడు, ఈడు తోడు ఉంటేనమ్మో, ఈడు తోడు ఉంటేనమ్మో నా వయసు పోరు తీరేనమ్మో. మామ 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 బంగారి మామ మామ సింగారి మామ మామ సొగసైన మామ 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 ఈడైన మామ మామ జోడైన మామ మామ తోడైన మామ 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 బంగారి మామ మామ సింగారి మామ మామ సొగసైన మామ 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 ఈడైన మామ మామ జోడైన మామ మామ తోడైన మామ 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 చందమామ మామ చందమామ మామ చందమామ మామ చందమామ.